మేడం, ఆగస్టు 14న Coolie మూవీ వస్తుంది, అలానే WAR 2 వస్తుంది. సో ఏ సినిమాకి వెళ్తారు, ఎన్టీఆర్ రజనీకాంత్?
ఎన్టీఆర్.
ఎందుకు ఎన్టీఆర్?
ఎన్టీఆర్ అంటే ఇష్టం అండి.
ఎందుకు మీకు ఎన్టీఆర్ అంటే అంత ప్రేమ ఎందుకు?
ప్రేమ అంటే అది ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో ప్రేమ. ఆయన ఫస్ట్ సినిమా కానీ ఆయన సినిమా చూడకుండా ఉండవు. ఆయన అంటే చాలా అభిమానం.
అంటే నాగార్జున రజనీకాంత్ సినిమా కూడా ఉంది కదా, సో WAR 2 మీద ఎఫెక్ట్ పడే అవకాశాలు ఉన్నాయా?
అది అవకాశాలు అంటే ఏం లేదండి, వాళ్ళకి ఇచ్చే ఇంపార్టెంట్ వాళ్ళకి ఇస్తారు, మనకి ఇచ్చే ఇంపార్టెంట్ మనకి ఇస్తారు. కాకపోతే ఎక్కువ ఇచ్చేది ఇంపార్టెంట్ ఎన్టీఆర్కే. నెక్స్ట్ ఏంటంటే నాగార్జున గారు ఉన్నారు కాబట్టి దానికి కూడా వెళ్ళొచ్చు.
ఎలాంటి రికార్డులు షేక్ చేస్తాడు ఎన్టీఆర్ ఈసారి?
రికార్డులు వస్తాయండి, 100% రికార్డులు వస్తాయి.
ఎంత కలెక్షన్ కొట్టచ్చు మేడం ఫస్ట్ డే? 200 కోట్ల, 300 కోట్ల?
మనం 300 కోట్లు ఎక్స్పెక్ట్ చేయొచ్చండి.
ఓకే, ఎన్టీఆర్లో నచ్చే క్వాలిటీ ఏంటి?
ఆయన రియల్గా చాలా మంచి వ్యక్తి అండి. రియల్గా ఎవరన్నా వెళ్ళినా కానీ గర్వం ఉండదు, మాట్లాడినా దగ్గరికి వెళ్ళి షూట్ జరిగినప్పుడు నేను ఒక ఆర్టిస్ట్గా చూశాను, బాదిషా మూవీ చూశాను సార్ని, బాదిషా మూవీకి ఇక్కడ అన్నపూర్ణ స్టూడియోలో చూశాను.
భాష
చూసి దగ్గరికి వెళ్ళి పలకరించాను, మాట్లాడారు, గర్వం ఉండదు ఏ ఆర్టిస్ట్ అన్నా.
ఏమని మాట్లాడారు మేడం మీతో ఎన్టీఆర్?
ఏం మాట్లాడారు, నేను సార్ బాగున్నారా సార్ అన్నాను. బాగున్నానమ్మా, ఏంటమ్మా ఇందులో చేస్తున్నారా అన్నారు. లేదు సార్ చూడడానికి వచ్చాను అని అన్నాను. సరే అమ్మా తిన్నారా అన్నారు. అందరూ భోజనం టైం అన్నమాట అది, భోంచేసారమ్మా అన్నారు. చేశానండి అన్నాను.
అంత పెద్ద స్టారు బాగున్నారని అంత మంచిగా మాట్లాడారు కదా, మీరు ఒక చిన్న వ్యక్తి, సో ఎలా అనిపించిందమ్మా మీకు?
చాలా సంతోషంగా ఉందండి, చాలా చాలా సంతోషంగా. ఎందుకంటే చాలామంది పలకరిస్తే గర్వంగా సమాధానం చెప్పుకోకుండా చూసుకుని అలా వెళ్ళిపోతారు. ఆయన అలా కాదు, ఆగి మాట్లాడి వెళ్తారు. ఆయనకున్న మంచితనం అది.
సో ఓవరాల్గా ఎన్టీఆర్ గురించి ఏం చెప్తారు?
ఏం చెబుతామంటే ఇంకేం చెప్పడానికి లేదు. ఆయన ఎన్టీఆర్ అంటే ఎన్టీఆర్ఏ, ఇంక చెప్పవలసింది ఏమీ లేదు.